హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా సెంటినల్ ట్యాగ్స్, దీన్నే ముడ్డి పక్కన మొల అని పిలుస్తారు. సో ఇలా ఎవరికైతే ముడ్డి దగ్గర మొలలాగా గుచ్చుతున్నట్లుగా, కోడి జుట్టులాగా, చిలక ముక్కులాగా కనిపిస్తూ ఉంటుందో అలాంటి వారికి, మరియు చాలామందిలో ఫిషర్స్ సర్జరీ చేయించుకుంటారు. ఫిషర్ సమస్యలో కొంతమంది సర్జరీ చేయించుకున్న తర్వాత వాళ్ళకు కిందికి స్కిన్ అనేది ఊగులాడుతూ కనిపిస్తూ ఉంటుంది. సో అలా ఈ ముడ్డి దగ్గర వచ్చేటటువంటి ఈ అరసములల సమస్యకు ఒక అద్భుతమైన ఈ ఆయుర్వేద చిట్కాను చూపిస్తాను. మీరు చూస్తున్నారు కదా, ఇవి విషముష్టి గింజలు అంటారు. వీటిని విషముష్టి మునిసి చెట్టు అంటారు. ఈ చెట్టు నుండి ఈ యొక్క కాయలను తీస్తారు. ఇవి విషముష్టి గింజలు. వీటిని ఇలా మీరు చూస్తున్నారు కదా, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయాల్సి ఉంటుంది. సో నార్మల్గా ఏంటంటే ఈ సెంటినల్ ట్యాక్స్ ఉన్న సమస్యకు ఏంటంటే ఈ విషముష్టి గింజలని ఈ విధంగా కట్ చేసి పాతాళ యంత్రం ద్వారా వీటి యొక్క నూనెను తీస్తారు. అలా తీసినటువంటి నూనెను ఈ సెంటినల్ ట్యాక్స్కి అప్లై చేయడం వల్ల ఆ యొక్క మొలలు అనేటివి కరిగిపోవడము, తర్వాత ఎండిపోయి రాలిపోవడం అనేది జరుగుతుంది. ఇక్కడ మనకు పాతాళ యంత్రంలో చేయడం అనేది కుదరదు కాబట్టి నేను మీకు ఇంట్లో ఏ విధంగా యూజ్ చేయాలో దీన్ని తయారు చేసి చూపిస్తాను. చూస్తున్నారు కదా, ఇలా ముక్కలు కట్ చేయండి. ముక్కలు కట్ చేసి ఇది చూస్తున్నారు కదా, ఇది నువ్వుల నూనె. ఒక నువ్వుల నూనెను మీరు ఒక 15 mlగా తీసుకుంటే ఇందులోకి మీరు ఒక 15 గ్రామ్ వరకు ఈ యొక్క విషముష్టి గింజలను కట్ చేసినటువంటి వేసి దీన్ని మీరు ఒక వారం రోజుల వరకు ఇలాగే ఉంచండి. మూత పెట్టి కనీసం వారం రోజులు ఉంచారనుకోండి, ఇవి మెత్తబడతాయి. మెత్తబడ్డాక ఈ నూనెలో వీటిని రోట్లో వేసి బాగా నూరండి. నూరిన తర్వాత ఇది ఒక పేస్ట్ లాగా అవుతుంది. తర్వాత ఈ పేస్ట్ లాగా అయినటువంటి ముద్దను ఒక బట్టలో వేసి ఈ యొక్క నూనెను పిండండి. అంటే ఈ యొక్క విషముష్టి గింజలు ఏవైతే ఉన్నాయో వీటి యొక్క ఏదైతే సారం ఉంటుందో అది పూర్తిగా ఈ నువ్వుల నూనెలోకి దిగుతుంది. తర్వాత మనం బట్టలో వేసి ఈ యొక్క నూనెను పిండమనుకోండి, ఈ విషముష్టి గింజల నూనెతో పాటుగా ఈ యొక్క నువ్వుల నూనె కూడా బయటపడుతుంది. సో అలా దీన్ని తీసుకొని ఇలా నూనెను మీరు ఈ పిలకలకు అప్లై చేస్తూ ఉన్నారంటే రోజు 2 సార్లు ఈ పిలకల సమస్య అనేది తగ్గిపోవడం జరుగుతుంది. కొంతమందిలో శ్రింక్ అవ్వడం జరుగుతుంది, కొంతమందిలో ఎండిపోయి రాలిపోవడం అనేది జరుగుతుంది. సో ఈ యొక్క విషముష్టి గింజలను ఉపయోగించి చాలా అనేక రకాల వ్యాధుల్లో అద్భుతంగా ఉపయోగపడే ఔషధాలను తయారు చేయడం జరుగుతుంది. వీటిని శుద్ధి చేసే ప్రకరణ కూడా ఉంటుంది. అంటే ఈ సెంటినల్ ట్యాగ్స్కి సంబంధించి మీరు శుద్ధి చేయాల్సిన అవసరం లేదు, ఈ విధంగా ఫాలో అవుతే సరిపోతుంది. తినడానికి తయారు చేయవలసినటువంటి మందుల్లో మాత్రం దీన్ని ఖచ్చితంగా శుద్ధి చేయాల్సి ఉంటుంది. ఈ విషముష్టికి సంబంధించి మరెన్నో వీడియోస్ మీరు తెలుసుకోవడానికి మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you verse.